navaratruలలో రెండవ అలంకారము గాయత్రీదేవి. మాతా చాతుర్నాం వర్ణానాం వేదాంగనాం చ ఛందసాం అంటే నాలుగు వర్ణాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులందరికీ ఒకే ఒక తల్లి గాయత్రీదేవి. వేదస్వరూపము ఆ గాయత్రీదేవియే. గాయత్రి అనే పదానికి పూర్తి అర్థం వీడియో చివరిదాకా చూస్తే మీకే అర్థమవుతుంది. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ అనే ఐదు రంగులు ఉన్న ముఖాలతో ఉండే స్వరూపము. దేవతలు వంద ఏళ్లు రాక్షసులతో యుద్ధం చేసి గెలిచారు. మా అంత గొప్పవాళ్లు లేరు అని ఇంద్రుడికి అహం వచ్చింది. అమ్మవారు వీళ్ళకి ఒక పాఠం చెప్పాలి అని ఒక కోటి సూర్యుల వెలుగుతో యక్షిణి రూపాల్లో కనిపించింది. ఒక గడ్డి పరక వేస్తే దిక్పాలకులు విశ్వప్రయత్నం చేసినా దాన్ని కదిలించలేకపోయారు. అప్పుడు స్వరూపం తీసుకుని నన్ను అలా ఉపాసన చేయమని చెప్పింది. ఎందుకు అంటే గాయత్రి మంత్రంలో ధియో యోన ప్రచోదయాత్ అంటే నా బుద్ధిని ప్రచోదనం చెయ్యి, అంటే సరిగ్గా ఉండేలాగా చూడు అని అర్థం. మరి గాయత్రి మంత్రాన్ని ఒక వర్ణం వాళ్ళు మాత్రమే నిత్యం జపం కానీ సంధ్యావందన ప్రక్రియ కానీ చేస్తారు అని మీకు డౌట్ రావచ్చు. కానీ సంధ్యా సమయం అంటే ఎర్లీ మార్నింగ్ ప్రాతకాలం, ఆఫ్టర్నూన్ ప్రదోషకాలంలో నీకు నచ్చిన దేవుణ్ణి తలుచుకుని నువ్వు సూర్యమండలంలో ఉన్నట్టు ధ్యానం చేస్తే దాన్నే సంధ్యావందనం అంటారు. దాన్ని ఎవరైనా చేయొచ్చు, ఒక వర్ణం వాళ్ళ మాత్రమే కాదు. అందుకే శివగాయత్రి, విష్ణుగాయత్రి అలా మంత్రాలు ఉంటాయి. ఫైనల్లీ గాయత్రి అంటే ఏంటి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ మంత్రాన్ని ఏదైనా గాయత్రి అనుకొని ధ్యానాన్ని చేయడమే. అలా ధ్యానం చేస్తే ఏ స్వరూపమైనా గాయత్రీదేవియే. శ్రీమాత్రే నమః.